Hello అండి అందరికీ. మెగాస్టార్ ఈ పేరు వింటేనే ఫ్యాన్స్కి పూనకాలు వస్తాయి. మెగాస్టార్ చిరంజీవి గారు డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా ముసలోళ్ళుగా కనిపించట్లేదు, యంగుగా కనిపిస్తున్నాడు. రీసెంట్గా మన శంకర వరప్రసాద్ మూవీలో మెగాస్టార్ గారు వేసిన డ్యాన్స్ మాత్రం కేక పెట్టించింది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి పోటీగా మెగాస్టార్ గారు వేసిన డ్యాన్స్ మాత్రం చాలా బాగుంది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాతో పాటు మెగాస్టార్ గారు మళ్ళీ ఫామ్లోకి వచ్చారు. తన డ్యాన్స్తో యాక్టింగ్తో అదరగొట్టేశారు. ఫ్యాన్స్కి ఎలాంటి ట్రీట్ ఇవ్వాలో అలాగే ఇచ్చే ఇచ్చేశాడు. హుక్ స్టెప్ మాత్రం అద్దరిపోయింది. ఈ హుక్ పాటలో మాత్రం మెగాస్టార్ గారు వేసిన డ్యాన్స్ అద్దరిపోయింది. నాకైతే మెగాస్టార్ గారు డెబ్బై సంవత్సరాల ముసలోళ్ళు వయసు అయిపోయిన వాడిలా కనిపించట్లేదు. మెగాస్టార్ గారు మంచి యంగ్ జనరేషన్ లుక్లో, మంచి వింటేజ్ లుక్లో కనిపించాడు. మంచి తన డ్యాన్స్లో ఒక క్రేజ్ ఉంటుందండి. అందుకే ఫ్యాన్స్ మాత్రం ఎక్కువగా మెగాస్టార్ని ఇష్టపడుతుంటారు. మీరేమంటారు? Megastar fans, all movie lovers, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయండి ప్లీజ్. మెగాస్టార్ ఫ్యాన్స్ కూడా చెప్తున్నా, please support my channel. Okay, bye.